శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యే నమః. అందరికీ నమస్కారం. మనం లలితా సహస్రనామంలోని ఇరవై ఎనిమిదవ నామమైన మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అనే నామానికి అర్థాన్ని తెలుసుకోబోతున్నాం. ఇదంతా కూడాను ఒక్క నామమే, విభజించి పారాయణ చేయరాదు. వశిన్యాది వాగ్దేవతలు ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క చిరునవ్వును వర్ణిస్తున్నారు. అమ్మ నవ్వు మందస్మితం. మందస్మితము అంటే చిరునవ్వు అని అర్థం. ప్రసన్నంగా నిండైన ఆనందం ఉన్నప్పుడు చిరునవ్వు వస్తుంది కదా, అలాగే అమ్మ నవ్వు చాలా హాయిని ప్రశాంతతని ఇస్తుందట. ఎల్లప్పుడూ చెదరకుండా నిండైన ప్రశాంతమైన దానినే సచ్చిదానందం అని అంటూ ఉంటారు కదా, ఆ సచ్చిదానంద స్వరూపిణియే జగన్మాత అయినటువంటి లలితా అమ్మవారు. అమ్మ నవ్వులో జ్ఞానం ఆనందం రెండూ ఉంటాయట. జ్ఞానం కలిగిన వారే కదా అన్ని పరిస్థితుల్లోనూ ఒకే మనసును కలిగి ఉంటారు. అలా అమ్మ నవ్వుని కనుక మనం ధ్యానం చేసినట్లయితే జ్ఞానం ఆనందం రెండింటినీ అమ్మ ప్రసాదించేస్తుందట. శ్లోకంలో మజ్జత్ కామేశ మానస అని ఉన్నది కదా, అంటే అమ్మ నవ్వు ఒక ప్రవాహంలాగా వస్తున్నదట. ఆగిపోకుండా ఎల్లప్పుడూ సాగిపోయేదానినే కదా ప్రవాహం అని అంటూ ఉంటారు. అలా అమ్మ నవ్వు ఎప్పుడూ కూడా ఒక ప్రవాహంలాగా వస్తుందట. కామేశ్వరుని యొక్క మనసు ఆ నవ్వు అనే ప్రవాహంలో మునిగిపోయింది అని చెప్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు ఈ శ్లోకంలో. మన్మధుడు శివుని ఓడించటానికి ఐదు పుష్పబాణాలు ప్రయోగించి చివరికి విఫలమయ్యి అమ్మ దగ్గర ఏడ్చినప్పుడు అమ్మ మన్మధునితో ఏమని పలికినదంటే, నీ దగ్గర ఉన్న బాణాలు పనిచేయవురా, నా దగ్గర ఒక బాణం ఉంది, అది పనిచేస్తుందిలే అని కామేశుని వంక చిరునవ్వు అనే బాణం విసిరిందట అమ్మవారు. దానితో శివుడు సంపూర్ణంగా అమ్మకు వశమైపోయాడట. బింకంగా కూర్చొని మనసుని నిగ్రహించుకున్న శివుడి యొక్క మనస్సు అమ్మ యొక్క చిరునవ్వు అనే ప్రవాహంలో మునకలు వేస్తున్నదట. ఇదే మజ్జత్ కామేశ మానస అంటే. అమ్మ నవ్వును చూసినప్పుడు మనకి ఆ నవ్వులో మునకలు వేస్తున్న శివుడు కూడా మనకి కనిపిస్తాడు. ఇంతకుముందు చెప్పుకున్నాం, అమ్మ నవ్వు మనకి ఆనందాన్ని జ్ఞానాన్ని ప్రసాదిస్తుందని. ఆనంద స్వరూపిణి అమ్మ అయితే జ్ఞానప్రదాత పరమేశ్వరుడు. ఇదే శివశక్తేక్య రూపం. మనం అమ్మవారిని ఉపాసించేటప్పుడు అయ్యవారు మనకి స్ఫురణకు రావాలి. ఇదే దంపతి భావం అంటే. మహాపతివ్రత అయిన అమ్మవారితో ఎల్లప్పుడూ కూడా పరమేశ్వరుడు ఉంటాడట. కేవలం అమ్మవారిని స్తుతిస్తే ఆవిడికి ఆనందం ఉండదట. అయ్యవారిని కూడా కలిపి స్తుతించాలట. వెలుగు ఉంది అని తెలుసుకున్నవారు దానికి మూలమైన దీపం ఉందని కూడా గ్రహించాలి కదా. శక్తి ఉందని గ్రహించాము కనుక ఆ శక్తి ఎవరిదో వారిని కూడా మనం తెలుసుకోవాలి. శక్తి స్వరూపిణి అమ్మ అయితే జ్ఞానప్రదాత పరమేశ్వరుడు. వీరి యొక్క చైతన్యమే ఈ సృష్టి.
ప్రపంచంలో కనిపిస్తున్న శక్తి ప్రపంచానికి మూలమైన పరమాత్ముని కలిపి ఒక్కటిగా చూడగలిగితే పరమాత్ముడి యొక్క శక్తియే ఈ ప్రపంచమంతా అనే ఎరుక కలిగితే జీవుడికి అహంకారం నశిస్తుంది. అమ్మవారిని చూసిన ప్రతిసారి అయ్యవారు మనకి స్ఫురించాలి. ఇదే పాతివ్రత్యం. పాతివ్రత్య ధర్మానికి అమ్మ ఆది ముత్తైదువ. అమ్మ చిరునవ్వులో అయ్యవారి మనసు మునిగిపోయింది అని చెప్పటంలో అద్భుతమైన భావాన్ని చూపిస్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు. ఇదే శివశక్త్యైక్య రూపిణి అనే మాటకి అర్థం. మనం జన్మ తీసుకోవటానికి కారణం కూడా ఇదే. ఉన్నది ఇద్దరు కాదు, ఒక్కటే. ఇద్దరిని కలిపి ఒక్కటిగా చేసినప్పుడే మనకి మరు జన్మ లేని మోక్ష ప్రాప్తి కలుగుతుంది. వశిన్యాది వాగ్దేవతలు మనకి ఉపాసనని భావనతో చేస్తే కలిగే అనుభూతి మనం ఆస్వాదించటం కోసం మాత్రమే ఈ శ్లోకాలలో ఇంత సారాన్ని నింపారు. అందుకే ఇవి కేవలం నామాలు మాత్రమే కాదు, ఆనంద నిధులు. కనుక అందరం అమ్మ యొక్క చిరునవ్వును ధ్యానం చేసి ఆనందంతో పాటుగా అయ్యవారి నుంచి జ్ఞానాన్ని కూడా పొందుదాం. సర్వం శ్రీ జగదంబ పాదార విందార్పణమస్తు. స్వస్తి.